హాయ్, నా పేరు ఆసిఫ్. నా నా శిష్యురాల పేరు చిట్టి. ఇన్నేళ్ళుగా అందరూ మంచిగున్నాం, బాగున్నాం, సంతోషంగా ఉన్నాం, అందరూ సంతోషంగా ఉన్నాం. ఇది పోరంబోకు స్థలం. పోరంబోకు స్థలం మీద ఎందరో మంది కన్నేసి ఎందో నీచ నా కొడుకులు దాందోలు చేస్తున్నారు.
దౌర్జన్యం చేస్తున్నారు.
మేమంతా మరసనంగా బాగా బతకాలని లక్షణంగా అనుకుంటున్నాం. ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, నా పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ మా పేరు మీద ఉంది, ఈ పేరు లక్షణంగా బతకండి, లక్షణంగా బాగున్నాం.
అందరూ
అంతే. ఈ దొంగతనాలు దోపిడీ చేసి మాకి భయపడిస్తున్నారు, అటువంటి భయపడిస్తున్నారు. మీరే అందరూ ప్రతి ఒక్కరు న్యాయం చేయాలి. మీరే న్యాయం చెప్పండి సారు.
ఒక్కొక్కరు दो लाख तीन लाख.
యాటికి న్యాయం, యాటికి ధర్మం
ఎవరు దౌర్జన్యం చేస్తున్నారమ్మా?
ఒక ఇంటి మీద పదివేలు ఇరవై వేలు.
మీకే తెలుసాల సారు. ప్రతి ఒక్క నా కొడుకు దొంగ చేసేస్తంటే మేము ఎట్లా బతికేస్తారు?
నా నామ్ బోల్ నాని, నామ్ బోలు.
మేము గుడిసెల్లో బతికే నా కొడుకులము, గుడిసెల్లో బతికే చేసే నా కొడుకులము.
ఎవరెవరు వస్తారు, ఎంఆర్పిసి వాళ్ళు అంటారు, దండోరాలు అంటారు, ఎవరెవరో వచ్చి అందరూ మమ్మల్ని భయపడిస్తారు.
మీరందరూ గుడిసెల్లో ఉన్నారు కదా. ప్రతి ఒక్కరు గుడిసెల్లో ఉన్నాం సారు, ప్రతి ఒక్కరు గుడిసెల్లో ఉన్నాం సారు.
వాళ్ళ పేరు తెలు, వాళ్ళ ఊరు తెలు, బెదిరిస్తున్నారు వచ్చి.
ఎవరెవరు నా కొడుకులు భయపడిస్తుంటే మేము ఎక్కడ బతకాల సారు?
అట్లా దారులతో కూడా ఇద్దరితో మాట్లాడేయాల.
మీరే న్యాయం చెప్పండి సారు.
లక్ష రెండు లక్షలు అందరూ బెదిరించి డబ్బులు చెప్తారు.
మీరు న్యాయం బేటా, న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు.
మీ ఇద్దరు లేయండి, మా ఇద్దరు మాట్లాడండి. మే
సారు, మేము ఎంతో కష్ట ఎంతో కష్టపడి బీద సాదకి అందరికి గృహాలు ఉండాలని చెప్పేసి, ఇల్లు స్థలాలు ఉండాలని చెప్పేసి ఎంతో కష్టపడి
మేము కూడా సార్ చాలా చాలా ఖర్చు పెట్టినాం సార్. మేము మా సొత్తులన్నీ బ్యాంకులో పెట్టి సార్ మేము అన్ని తెచ్చినాం సార్. మా పెద్దవాళ్ళు కూడా రూపాయి రూపాయి అడుక్కొచ్చే పేదవాళ్ళు పెద్దోళ్ళు.
అదే సార్, వీళ్ళ బాధ కూడా ఏంటి సార్?
అయినా
సార్ ఏం తిప్పలు
అక్క చెప్పక్క.
కూడా మా మాకు వాళ్ళందరి నుండి టార్చర్ పెట్టి డబ్బులు ఇయ్యాల, డబ్బులే డబ్బులు అంటే ఎక్కడి నుండి డబ్బులు తెచ్చింది సార్?
పడినామో ఏం లేదమ్మా, మేము కమ్మలు అమ్ముకొని తాళపట్లు అమ్ముకొని మేము కష్టపడి మాకు ఇల్లు లేక కూలి పని చేసుకొని కూలి పని చేసు
డబ్బులు లేకుంటే పడుకునేకిరా అంటున్నారు సార్. మమ్మల్ని మమ్మల్ని చాలా హీనంగా అంటే హీనంగా చేస్తూనే ఉన్నారు మమ్మల్ని.
ఆ, ఇల్లు లేక నా పేరు నల్లమ్మ, నేను కిరాణా కాడ కొట్టాలేసుకుంటాము.
పేరు పేరు
ఐదు మంది ఉన్నాం సార్.
ఒక్క నిమిషం నీట్గా మాట్లాడుతుంది,
నువ్వు మాట్లాడక ఒక్క నిమిషం.
సారు, అది వంక బో వంక పోరంబోకు స్థలము. మేము దాన్ని ఆసరా చేసుకొని దాని మీద స్టే తీసుకొచ్చి మేము ప్రతి ఒక్క బీద సాదకి మేము ప్రతి ఒక్కరికి ఇచ్చాము సార్. మేము కొంతమంది ఎంతమంది ఉంటే అంతమందికి మేము మేము సాయం చేస్తాము. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చాము, వాళ్ళు కట్టుకుంటున్నారు. కానీ దాని మీద సంబంధించి
మీ దగ్గర ఎన్ని
నా పేరు సునీత. సార్ కెనాల్ కాలకర కొట్టాలేసి అంటే వేసుకుంటూ ఉన్నాము. హనుమంత్ అనే లక్ష రూపాయలు మాత్రం ఇస్తేనే
ఎవరన్నారు లక్ష రూపాయలు ఇస్తే?
అందరి పేరు చెప్పు, అందరి పేరు చెప్పు,
ఎవరు?
హనుమంతు,
యా హనుమంతు?
చంద్ర, హనుమంత, కిరణు, చంద్ర చెప్పినారు.
నీలకంఠ అమ్మా, నీలకంఠ.
నీలకంఠ మొత్తం డబ్బులు తీసుకున్నారు.
అందరి దగ్గర.
డబ్బులు ఇస్తేనే.